Byreddy Siddhartha Reddy Y C P ప్రభుత్వ హయాంలో ఒక వెలుగు వెలిగిన యువనేత. అప్పట్లో ఆయన ప్రాపకం కోసం ఎమ్మెల్యేలు కూడా పాకులాడేవారంటే జగన్ దగ్గర ఆయనకి ఎంత పలుకుబడి ఉండేదో అర్థం చేసుకోవచ్చు. అంతటి క్రేజ్ ఉన్న నాయకుడు ఇప్పుడు ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. నందికొట్కూరు నియోజకవర్గంలో అన్నీ తానే వ్యవహరించిన సిద్ధార్థరెడ్డి ఇప్పుడు ఎక్కడ ఉన్నారో ఎవరికీ అంతుపట్టడం లేదు. నియోజకవర్గంలో వైసీపీ క్యాడర్ జారిపోతున్నా ఆయన మాత్రం పట్టించుకోవడం లేదు. ఆ క్రమంలో నందికొట్కూరు వైసీపీ మనుగడ ప్రశ్నార్థకంగా మారిందంటున్నారు.
byreddy siddhartha reddy Y C P ప్రభుత్వ హయాంలో ఒక రేంజ్లో ఫోకస్ అయిన యూత్ లీడర్. తనదైన వాగ్ధాటితో యువతలో క్రేజ్ సంపాదించుకున్నారు సిద్ధార్థ రెడ్డి. ఎక్కడికి వెళ్ళినా ఆయన స్పీచ్ హైలైట్గా నిలిచేది. సిద్ధార్థ రెడ్డి తన తమ్ముడి లాంటి వాడని జగన్ స్వయంగా ప్రకటించారంటే ఆయనకు వైసీపీలో ఎంత ప్రాధాన్యత ఉండేదో అర్థమవుతోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వైసీపీ కండువా కప్పుకున్న byreddy siddhartha reddy నందికొట్కూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరించారు. ఆ రిజర్వ్డ్ నియోజకవర్గంలో వైసీపీ నుంచి మొదటిసారి పోటీ చేసిన ఆర్థర్కు అండగా నిలిచి ఆయన విజయానికి కృషి చేశారు. ఆ నియోజకవర్గంలో సీనియర్లు byreddy rajasekhar reddy, మండ్ర శివానందరెడ్డి గౌరు కుటుంబాలను ఢీకొని ఆర్థర్ గెలుపులో కీరోల్ పోషించారు. సిద్ధార్థరెడ్డి దూకుడు నచ్చి జగన్ ఆయనకు శాప్ చైర్మన్ పదవి కట్టబెట్టారు. పేరుకి ఆర్థర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ నందికొట్కూరులో సిద్ధార్థరెడ్డి పెత్తనమే నడిచింది. షాడో ఎమ్మెల్యేలా కాదు, అసలు తానే ఎమ్మెల్యేని అన్నట్లు ఆయన వ్యవహారాలు చక్కబెట్టారు. దాంతో ఎమ్మెల్యేగా ఉన్న ఆర్థర్ బైరెడ్డితో విభేదించి కాంగ్రెస్ పంచకు చేరాల్సి వచ్చింది. మొన్న జరిగిన ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడంతో సిద్ధార్థరెడ్డికి బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. byreddy rajasekhar reddy కుమార్తె బైరెడ్డి శబరి నంద్యాల ఎంపీగా గెలవడం, నియోజకవర్గంలో సీనియర్ బైరెడ్డి హవా మొదలవడంతో నందికొట్కూరు రాజకీయం ఒక్కసారిగా మారిపోయింది. నియోజకవర్గ వైసీపీ నాయకులు ఒక్కొక్కరుగా టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన దారా సుధీర్ నియోజకవర్గంలో అందుబాటులో ఉంటున్నా పార్టీ శ్రేణుల వలసలకు బ్రేక్ వేయలేకపోతున్నారు. గత ఐదేళ్లు అన్నీ తానే వ్యవహరించిన byreddy siddhartha reddy అడ్రస్ లేకుండా పోవడంతో సెగ్మెంట్లో వైసీపీ ఉనికే ప్రశ్నార్థకంగా మారింది. మాజీ ఎమ్మెల్యే byreddy rajasekhar reddy తనదైన మార్కు చూపిస్తూ సిద్ధార్థరెడ్డి వర్గాన్ని తన వైపు తిప్పుకుంటున్నారు. మరి సిద్ధార్థరెడ్డి ఫ్యూచర్ ఎలా ఉండబోతోందో చూడాలి.